హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనము శారీ అసలు బ్లౌజ్ క్లాత్పై ఎలా మనం కట్ చేసుకోవాలి, ఏ విధానంలో కట్ చేసుకోవాలి అనేది మీకు ఈరోజు చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేద్దాం. బార్డర్ వచ్చింది కదా హ్యాండ్స్కి, కొంచెం ఐరన్ చేసేసి కట్ చేస్తే నీట్గా వస్తుంది. ప్రతిదీ కొంచెం ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కొంచెం ఐరన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఫస్ట్ తీద్దాము. హ్యాండ్స్కి కొంచెం కుచ్చు చెప్పారనమాట వాళ్ళు. ఇలా హ్యాండ్స్ కట్ చేసేసాను నేను. కొంచెం పీసెస్ వస్తాయి చంకలో లైట్గా. ఐరన్ చేసేసి ఎంత కావాలో అంత మనం తీసుకుందాం. కట్ చేసేద్దాము. కొంచెం ఎక్స్ట్రా ఖర్చు పెట్టి కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కరెక్ట్గా ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, హ్యాండ్స్ కట్ చేసేసాను. ఇలా హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కట్ చేద్దాము. ఒకవైపు చిన్న బార్డర్ వచ్చిందండి, వాళ్ళు చిన్న బార్డర్ వాళ్ళకి ఇష్టం లేదు వేయించుకోవడము. నార్మల్గా దీనిపై వేసేద్దాం. కొంచెం ఐరన్ చేసేసుకొని కరెక్ట్గా దానిపై క్లాత్ కూర్చోబెడితే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది, కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. కొంచెం ఇట్లా ఐరన్ చేసేసుకోండి. మనకి ఎంత క్లాత్ కావాలో దానిపై పరిచేసుకొని చూడండి, వాళ్ళు పాట్ నెక్ లాగా పెట్టించుకున్నారు. ఇలా పరిచేసి మనకి ఎంత కావాలి అనేది తెలిసిపోతుంది. కింద క్లాత్ కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇలా పరిచేసుకొని మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు కట్ చేసేసుకోండి, సరిపోతుంది. కింద క్లాత్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఇది కూడా అంతే, ఎక్స్ట్రా పెట్టేసుకోండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనము కుట్టేటప్పుడు కొంచెం మనకి ఈజీగా ఉంటుందన్నమాట. బిగినర్స్కి అయితే ఎగ్జాక్ట్గా అస్సలు పెట్టుకోవద్దు.
అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూద్దాము, ఇది ఫ్రంట్ పార్ట్ చూద్దాము. హ్యాండ్స్ తీసాం కదా, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో ఒకసారి చూసుకొని చూడండి. దీన్ని ఒక్కసారి మళ్ళీ ఐరన్ చేసేసుకొని చూద్దాము ఎక్కడ సెట్ అవుతుంది. మనం క్రాస్ కటింగ్లో వేసుకోవాలి కదా, ఇలా వేసేసుకొని మనకి ఎట్లా అడ్జస్ట్ అవుతుంది దాన్ని బట్టి మనము వేసుకోవాలన్నమాట. పీసెస్ని క్రాస్ ఉండాలి కరెక్ట్గా. ఇది క్రాస్ పాయింట్ చూసి కట్ చేసుకోండి. కింద ఉందా లేదా క్లాత్ చూసుకోండి, కరెక్ట్గానే ఉంది. ఒకసారి ఐరన్ చేసేయండి, దానిపై నుంచి ఐరన్ చేసేసి ఇప్పుడు కట్ చేసేసుకోండి. అయిపోయిందండి, బ్లౌజ్ కట్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. మీకు ఈజీగా ఇలా మీరు బార్డర్ శారీస్ వచ్చినప్పుడు, బార్డర్ బ్లౌజెస్ వచ్చినప్పుడు కట్ చేసుకోవడం అనేది ఈజీగా దానిపై పరిచి మెల్లగా మనకు క్లాత్ ఎలా అడ్జస్ట్ అవుతుంది దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye. Blouse complete అయిపోయింది చూడండి. మట్కా గల పెట్టించుకున్నారు వాళ్ళు, మట్కా గల కుట్టేశాను. మీకు కటింగ్ చూపించాను కదా, ఈజీ వేలో కట్ చేసుకోవడము. ఎక్కడ కూడా పీసెస్ పడలేదండి. చూడండి హ్యాండ్స్ కూడా ఎంత పొడుగు హ్యాండ్స్ పెట్టించారు వాళ్ళు. ఈ హ్యాండ్స్కి నేను ఎక్కడ కూడా పీసెస్ అని లేకుండా మనము జాగ్రత్తగా కటింగ్ కరెక్ట్గా చేసుకుంటే పీసెస్ కూడా మనకు రావు అన్నమాట. చూడండి. Okay, bye. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి బ్లౌజు చూడండి. Okay friends.